నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ నుంచి ఇండియాకు సామాన్లు పంపించాలనుకునే వారికి యూసఫ్ కార్గో వారు శుభవార్త చెప్పారు. ఇక్కడ ఎలాగైతే తూకం వేసి మీ సామాన్లు తీసుకుంటారో భద్రంగా జాగ్రత్తగా ప్యాకింగ్ చేసి మీ ఇంటి దగ్గర కూడా తూకం వేసి అలాగానే ఇస్తారు. మాలియా మరియు ఖైతాన్ ప్రాంతాలలో యూసఫ్ కార్గో ఉంది. అలాగే ఏ కార్గో మరియు సి కార్గో కలదు. అలాగే ప్యాకింగ్ ఉచితం. ఎటువంటి పోర్ట్ ట్యాక్స్ కానీ ఇన్సూరెన్స్ కానీ డాక్యుమెంటేషన్ ఛార్జీలు లేవు. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనపడే నెంబర్లకు వెంటనే సంప్రదించండి. నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని గృహ కార్మికుల మార్కెట్లో భారతీయులు మరియు ఫిలిప్పీన్స్ కార్మికులు ఎక్కువగా ఉంటారన్నమాట. కానీ గడిచిన సంవత్సరం కాలంలో వాళ్ళ యొక్క సంఖ్య గణనీయంగా తగ్గిందని చెప్పేసి, ముఖ్యంగా కువైట్లోని ఇళ్లల్లో పనిచేస్తూ ఉన్న భారతీయ పురుషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ సంఖ్య గణనీయంగా తగ్గినట్లయితే తాజా గణాంకాలు తెలుపుతూ ఉన్నాయి. వివరాలేకి వెళితే కువైట్ సెంట్రల్ స్టాటికల్ బ్యూరో తాజా నివేదిక ప్రకారం కువైట్ గృహ కార్మికుల మార్కెట్ గత సంవత్సర కాలంలో గణనీయమైన మార్పులను చవిచూసిందని చెప్పేసి, మార్చి 2024 మరియు మార్చి 2025 మధ్య ఫిలిప్పీన్స్ గృహ కార్మికుల సంఖ్య గణనీయంగా తగ్గిందని చెప్పేసి దాదాపు 25% తగ్గింది. అంటే 44,085 మంది ఫిలిప్పీన్ గృహ కార్మికులు కువైట్ దేశాన్ని వదిలి వెళ్ళిపోవడం జరిగింది. అలాగే నేపాల్ గృహ కార్మికుల సంఖ్య 61% పెరిగిందనమాట. గత సంవత్సరంలో 21,000 మంది కొత్త వారు నేపాలీయులు కువైట్కు వచ్చారు. అలాగే శ్రీలంక కార్మికులు కూడా 14,000 మంది కొత్తగా కువైట్లోని ఇళ్లలో పనిచేసేదానికి వచ్చారు. అలాగే కువైట్లోని భారతీయుల విషయానికి వస్తే పురుష కార్మికుల సంఖ్య గణనీయంగా తగ్గిందని చెప్పేసి గత సంవత్సరం 2024 మార్చిలో 2,48,000 మంది ఉన్న పురుష కార్మికులు మార్చి 2025కు వచ్చేసరికి 2,12,000కు తగ్గింది. అంటే 35,000 మంది కంటే ఎక్కువ మంది కువైట్ దేశాన్ని వదిలి వెళ్ళిపోయారు. అయినా కానీ ఇప్పటికి కూడా కువైట్లో భారతీయ కార్మికులే గృహ కార్మికుల రంగంలో అగ్రస్థానంలో కొనసాగుతూ ఉన్నారని చెప్పేసి అధికారులు అయితే తెలుపుతూ ఉన్నారు. మరి కువైట్లోని ఇళ్లల్లో పనిచేస్తూ ఉన్న మన భారతీయ కార్మికులు ఎవరైతే ఉన్నారో ఇళ్లల్లో నుంచి చాలామంది గృహ కార్మికులు వెళ్ళిపోతూ ఉన్నారు. దానికి ప్రధాన కారణాలు ఏమిటని చెప్పేసి కామెంట్ రూపంలో తెలియజేయండి. ఆ యొక్క కారణాలతో తప్పకుండా ఒక వీడియో అయితే చేస్తాను. ఈ కారణాల వల్ల ఇళ్లల్లో పనిచేసే కార్మికులు ఇంట్లో నుంచి వెళ్ళిపోతూ ఉన్నారు. ఎందుకంటే ఇళ్లల్లో పనిచేస్తూ ఉన్న కార్మికులకు ఇళ్లల్లో ఉండే సమస్యలు తెలుస్తాయి కాబట్టి తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.